వంగ మొక్కలైతే పూత పిందె మీద ఉంది. ఇదిగో చిన్న పింది వచ్చింది ఒక్కటే. ఇలా ఉన్నాయన్నమాట. బాగున్నవి. గమనించలేదు నేను, పిందెలు కూడా వస్తున్నాయి. పూత వచ్చి రాలిపోతుంది అనుకున్నా, కానీ పిందెలు కూడా వస్తున్నవి. ఇవైతే ఇంతకు ముందు లిల్లీ ఫ్లవర్స్ మొక్కల్ని కట్ చేశాను కదా. లిల్లీ మొక్కలు పూలు పూసే అయిపోయిన తర్వాత కట్ చేస్తే బాగా గ్రో అవుద్ది, అందుకోసం అని చెప్పి కట్ చేశాను. ఇదిగో కట్ చేసిన తర్వాత దీంట్లోంచి ఒక పిలకొచ్చి పూలు పూసిందనమాట. ఒకటే వచ్చింది, ఎక్కువ రాలేదు. కానీ ఇది సాయంత్రం పూట పూసుద్ది, ఇప్పుద్ది అనమాట ఆ పూలు. అవి ఇప్పేటప్పుడు అయితే స్మెల్ అయితే చాలా బాగుండుద్ది. చాలా స్మెల్ నైట్ అంతా వచ్చుద్ది వాటి స్మెల్. తర్వాత ఏమంత అనిపిదు. కానీ చూడండి, నా కాడ ఈ ఆకుకూర కూడా చూడ ఎలా వచ్చిందో. పొన్నగంటాకు ఇంతకుముందు కట్ చేసిన వీడియో కూడా ఒకటి పెట్టున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకోసారి కట్ చేశాను, ఇది మూడోసారి అనమాట. ఇలా వచ్చింది, చాలా బాగా పెరిగిందనమాట. ఎంత బాగా వచ్చిందో చూడండి. పొడవు కూడా చాలా బాగా పెరిగింది, చాలా ఫ్రెష్గా కూడా ఉందన్నమాట. ఇది వచ్చి పుదీనా. ఇది చిన్న డబ్బాలో వేస్తున్నాను కదా, బాగా ఇగుర్లు అన్నీ పెట్టి పుదీనా ఇలా వచ్చిందనమాట. వర్షానికి ఏరే దాంట్లో వేసినంత రాలేదు, కానీ ఇది బాగా ఇగుర్లన్నీ వచ్చున్నాయి అనమాట. చాలా బాగా వస్తుంది. ఇంకా ఇప్పుడే అనమాట మొత్తం కట్ చేసింది, ఇప్పుడిప్పుడే పెరుగుతుంది, ఇప్పుడే ఇగుర్లు అవి పెట్టిందనమాట. ఈ లిల్లీ ఫ్లవర్స్ అయితే నేను కట్ చేసిన తర్వాత ఒక్కో కుండీకి ఒక్కో పిలకొచ్చిందనమాట పూలు పూసేదానికి. ఇందాక చూపించిన కుండీ వేరు, ఇప్పుడు ఈ కుండీ వేరు అనమాట. ఇది కట్ చేసిన తర్వాత మొక్కలు కూడా చూడండి ఎలా పెరిగాయో. ఇంకా ఇంకొక కుండీలో అయితే ఎర్ర మందారం చూడండి ఎలా పూసిందో, చాలా బాగుంది. నేనైతే గమనియలేదు ఉదయం దీన్ని.
చూసింటే ఉదయమే కట్ చేసేసి దేవుడికి పెట్టేదాన్ని. ఇప్పుడు చూస్తున్నాను సాయంత్రంలో, చాలా బాగుందన్నమాట, కలర్ఫుల్గా ఉంది. మందారం మొక్క అయితే ఇలా ఉంది, కొంచెం ఎర్రడాలుగా ఉంది ఆ ఆకులు వచ్చి. దీనికి ఎరువు ఇస్తే ఇంకా బాగా వచ్చుద్ది, ఇవ్వాలి చూస్తున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది ఎర్ర మందారం కూడా. ప్లేస్ తక్కువ ఉందని వల్ల అక్కడక్కడే పెట్టుకొని ఉన్నాను అనమాట కుండీలు. అందుకని ప్లేస్ తక్కువ ఉంది కదా, దగ్గర దగ్గరగా ఉండి కుండీలు అలా ఉన్నాయన్నమాట. ఇదైతే రోజే ఫ్లవర్ అనమాట. చూడండి ఎలా ఉందో, చాలా బాగా వచ్చింది. ఈ మొక్క అయితే ఎట్లేదన్నా రోజుకు ఒక పువ్వు అయినా ఇప్పుతూ ఉండుద్ది అనమాట. మనం లేవు పూయలేదు అనుకునేదానికి లేదు, ఒక్క పువ్వు అయినా పూసుండుద్ది. ఇవైతే ఇంతకుముందు పూసినాయి, నేనైతే కొయ్యకుండా అలాగనే వదిలేసాను, అవి అలా ఉన్నాయన్నమాట. ఇగో ఇవైతే ఇలా ఉన్నవి. ఈరోజు పూసిన పువ్వు అయితే ఇందాక చూపించింది. కుండీ అయితే ఇలా ఈ కుండీలు ఇట్లా వాటర్ క్యాన్లో వేస్తున్నాను. ఇగో పూలు కూడా కొన్ని రాలిపోయినవి. ఈ రాలిపోయిన మొగ్గలు కూడా ఏదో మొక్కలు వస్తాయి అని అంటున్నారు, అందుకోసమని ఇలాగనే వదిలేసాను. చూసి వీటిని కూడా పెడదాము, ఏమన్నా మొక్కలు వస్తాయా వీటి నుంచి చూడాలి మరి. ఏరే ఒక వీడియోలో చూసాను, ఏరే వాళ్ళు పెట్టునింది వస్తాయని, అందుకోసం అని చెప్పి ఆ మొగ్గలను అలాగనే ఉంచాను. ఇది వచ్చి స్వీట్ పొటాటో ఇంతకుముందు తీసేసాను కదా మొత్తము, అవి కొంచెం కట్ చేసి బస్తాలో వరకు కొంచెం ఉంచాను. అదైతే బాగా ఇగుర్లు వచ్చేసి ఇలా ఉందన్నమాట. చూడండి ఎలా ఇగుర్లు వేసిందో, చాలా బాగా వేసింది. ఇంకో కుండీలు అయితే అంతగా రాలేదు, కానీ అది బస్తా అంతా పోయింది, చినిగిపోయింది.
అందువల్ల అంతగా ఏం రాలేదు. ఈ మొక్క అయితే బాగా వచ్చింది. ఇది కూడా బస్తా ఇప్పుడప్పుడే స్టార్ట్ అయిపోయింది చినిగిపోయేదానికి. బస్తా అయితే చినిగిపోయింది బాగా. ఇంకా దీంట్లో అయితే ఇలా ఉంది ప్రజెంట్. తర్వాత ఒక కొన్ని రోజులు ఆగి చూసి తీసేస్తాను అనమాట. మరి ఈ గెనుసుగడ్డలు అనేవి వస్తాయో లేదో తెలియదు కానీ మొక్క అయితే మాత్రం ఇలా ఉంది. ఇంతకాడికి ఇంకా పెద్దగా ఉంటే మొత్తం కట్ చేశాను. అప్పుడైతే ఏం గెనుసుగడ్డలు కూడా లేవన్నమాట. ఇంకా దీంట్లో ఒక 4 నెలలకు వస్తాయని అని అన్నారు. చూస్తాను ఒక 4 నెలలకు వస్తాయో రావో మరి. అసలు ఏందో ఈ స్వీట్ పొటాటో వేసైనా కానీ మొక్క అయితే మాత్రం బాగా ఎదిగింది, కానీ గడ్డలు అయితే మాత్రం అసలు రాలేదు. ఫస్ట్ స్టార్టింగ్ వచ్చింది, తర్వాత అయితే కనిపించాయి. ఓకే
ఓకే, బాయ్ మరి.